హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందు కథలో మనం చెప్పుకున్నట్లుగా వైశంపాయనుడు మహాభారత యుద్ధానికి గల కారణాలన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత ఇటువంటి మహాభారతాన్ని వ్రాసిన వేదవ్యాసుల వారి జన్మ వృత్తాంతం గురించి చెప్తాను వినండి అని చెప్తున్నాడు. పూర్వం చేది దేశాన్ని వసువు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు అన్ని విషయాల్లోనూ దేవేంద్రుడితో పోల్చదగ్గవాడు. ఆ వసువు ఒక రోజున వేటకని అడవికి వెళ్ళాడు. అక్కడ అనేక ముని ఆశ్రమాలను దర్శించాడు. ఉన్నట్లుండి అతడిలో వైరాగ్యం చోటు చేసుకుంది. ధనస్సును బాణాలను అవతల పారేసి రాజ్యం రాజ్యభోగాలు వద్దని అక్కడే ఒక కుటీరం నిర్మించుకుని తపస్సు ప్రారంభించాడు. ఒక రోజున దేవేంద్రుడు వసుమహారాజు వద్దకు వచ్చి, పాపరహితుడా, వర్ణాశ్రమ ధర్మాలన్నీ చక్కగా రక్షిస్తూ ప్రజారంజక పాలన చేశావు. నువ్వు రాజ్యాన్ని రాజ్యభోగాల్ని కాలదన్ని తపస్సు చేయడం నీకే చెల్లింది. నువ్వు తప్ప మరెవ్వరూ ఇట్లా చేయలేరు. నీ నిర్మల స్వభావం నాకు బాగా నచ్చింది. నువ్వు నాకు స్నేహితుడిగా ఉండు అని చెప్పాడు. తిరిగి రాజ్యపాలన చేపట్టు. అప్పుడప్పుడు నా వద్దకు వచ్చి వెళ్తూ ఉండు. అందుకొరకు నీకు దివ్యత్వాన్ని ప్రసాదిస్తాను. నువ్వు నా వద్దకు వస్తూ పోతూ ఉండేందుకు ఒక దివ్య విమానాన్ని కూడా కానుకగా ఇస్తాను అని చెప్పాడు. ఇదిగో తీసుకొని ఇస్తూ, ఈ పద్మమాల ఎన్నటికీ వాడిపోదు, దీన్ని కూడా ధరించు. ఎంత శక్తివంతమైన ఆయుధమైనా నిన్ను తాకదు. దీన్నే ఇంద్రమాల అని అంటారు అని అన్నాడు. ఆ వసుమహారాజు ఆ విమానంలో తరచుగా పైలోకాలకు వెళ్ళి వస్తూ ఉండటం చేత అతన్ని ఉపరిచరుడు అని పిలిచేవారు. ఇంద్రుడిచ్చిన మాలకు జ్ఞాపకంగా ప్రతి సంవత్సరం రాజులందరి చేత ఈశ్వరుడికి ఇంద్రాది దేవతలకు ప్రీతి కలిగేటట్లు ఇంద్రోత్సవాలను చేయించేవాడు. అందుకు దేవతలంతా ఎంతో సంతోషించేవారు. ఉపరిచరుడు భూలోకంలో చేయిస్తున్న ఇంద్రోత్సవాలకు ఇంద్రుడు ఎంతో సంతోషించి ఐదుగురు పుత్రులు కలుగుగాక అని దీవించాడు. బృహద్రథుడు, మణివాహనుడు, శాబలుడు, యదువు, రాజ్యనుడు అనే ఐదుగురు పుత్రులు మహారాజుకు జన్మించారు. ఈ ఐదుగురిని ఐదు దేశాలకు రాజులు చేసి తాను రాజర్షి అయ్యాడు. ఒక రోజున అతడు స్తుతిమతి అనే నదీ తీరానికి పోయాడు. అక్కడ కోలాహలమనే పర్వతము స్తుతిమతిని కామించి ఆమె ప్రవాహానికి అడ్డుగా నిలబడ్డాడు. అంతటా ఆ వసుమహారాజు పర్వతాన్ని కాలి బొటనవేలుతో తన్ని స్తుతిమతిని అతని నుండి విడుదల చేశాడు. స్తుతిమతి కృతజ్ఞతతో తన కుమారుడైన పవనుడిని, కుమార్తె అయిన గిరికను వసుమహారాజుకు కానుకగా ఇచ్చింది. రాజు ఆ పవనుడిని తన సేనాధిపతిగా నియమించుకుని గిరికను వివాహమాడి తన ధర్మపత్నిగా చేసుకున్నాడు. కొన్నాళ్ళకు గిరిక ఋతుమతి అయింది. ఆమెకు మృగమాంసం తెచ్చిపెట్టమని పితృదేవతలు ఆజ్ఞాపించారు.
వేటాడి మృగమాంసం తెచ్చేందుకు రాజు అడవికి వెళ్ళాడు. వేటకు వెళ్ళాడన్న మాటే గాని కళ్ళు తెరిచినా మూసినా గిరిక అందం, ఆమె ముద్దులొలికే మాటలు తలుచుకుంటూ మనస్సంతా గిరికే ఆకట్టుకుంది. ఈ భావాస్థనలో అనుకోకుండానే రేతస్ఖలనం జరిగింది. అతడు అమోఘమైన వీర్యాన్ని ఒక ఆకు దప్పలో జారవిడిచి దాన్ని ఓ డేగమణిలో వేలగట్టి గిరికకు అందించమన్నాడు. ఆ డేగ దాన్ని తీసుకుని ఆకాశంలో ఆగ మేఘాలపైన ప్రయాణం చేస్తూ ఉండగా మరో డేగ దాన్ని అడ్డగించింది. ఆ రెండు ఆకాశంలోనే పోట్లాడుకుంటూ ఉండగా వీర్యము ఉంచిన దొప్ప కాస్త చిరిగిపోయి కింద నదిలో పడింది. పూర్వం బ్రహ్మ శాపం వలన అద్రిక అనే అప్సరస ఆ నదిలో చేపగా మారి తిరుగుతూ ఉంది. అప్పుడు ఆ చేప రాజు వీర్యాన్ని మృంగి గర్భం ధరించింది. ఒక పది నెలల తర్వాత జాలరులు వేసిన వలలో ఈ అద్రిక పడింది. జాలర్లు ఆ చేప పొట్ట కోసి చూస్తే అందులో ఒక మగ శిశువు, ఒక ఆడ శిశువు కనిపించాయి. ఆ ఇద్దరు శిశువుల్ని తీసుకుని పోయి రాజుగారికి ఇచ్చారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు.